హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 28/9/2024 సెప్టెంబర్ శనివారం చెన్నై కోయంబేడు మార్కెట్ కూరగాయల యొక్క టాప్ ధరలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 25 రూపాయలు, ఉజాలా 20 రూపాయలు, వరి బ్రింజల్ 15 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 రూపాయలు, చౌ వంకాయ 20 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 45 రూపాయలు, వైట్ బీన్స్ 35 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 25 రూపాయలు, సన్న చిక్కుడు 20 రూపాయలు, గోరు చిక్కుడు 23 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 400 రూపాయలు, పల్లకాయలు కిలో 15 నుంచి 20 రూపాయలు, పచ్చిమిర్చి కేజీ 40 రూపాయలు, రెడ్ క్యాబేజ్ 40 రూపాయలు, క్యాప్సికమ్ 45 రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ 25 రూపాయలు, బెండకాయ 20 రూపాయలు, పచ్చి చెనిక్కాయ 50 రూపాయలు, దోసకాయ 10 నుంచి 15 రూపాయలు, బీరకాయ 20 నుంచి 25 రూపాయలు, సొరకాయ 10 రూపాయలు, ముళ్ళు కాకర 15 నుంచి 20 రూపాయలు, పన్నీరు కాకర 20 నుంచి 25 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade అయితే 10 రూపాయల నుంచి 16 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 180 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 200 రూపాయలు, మునక్కాయ కేజీ 70 రూపాయలు, గుమ్మిడికాయ 10 రూపాయలు, బూడిద గుమ్మిడికాయ 10 రూపాయలు, జుకుని గుమ్మిడికాయ 30 నుంచి 40 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 రూపాయలు, టమాటా చెర్రీ 50 రూపాయలు, అల్లం 160 రూపాయలు, టెంకాయ 45 రూపాయలు, క్యారెట్ 50 రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే 15 కిలోల బాక్స్ 500 రూపాయలు, 30 కిలోల బాక్స్ 1100 రూపాయలు. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు మనకి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, బెల్ ఐకన్ క్లిక్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేసుకోండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి తెలిసేలా మీరు కూడా సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.
Rajpet Road, NRC Market, Chennai Transport.